సార్ నారాయణరావు, ఇది ఆర్యవైశ్యులు రాసిన డిక్షనరీ అని చెప్తున్నారు మీరు. ఏ సంవత్సరం, ఎక్కడ పుట్టారు, ఆయన కొద్ది వివరం చెప్పండి.
1834లో ఆయన గతించాడు. అంటే 1834 ముందు రాశాడు అనమాట. ఇది ఇటువంటి డిక్షనరీ లేదు. ఇది నేను డిజిటలైజ్ చేసేటప్పుడు దొరికిన పుస్తకం ఇది.
ఏ ఊరైనండి ఆయన?
ఈయన రాయలసీమ వాడు అనుకుంటాను. అది ఒంగోలు ప్రాంతం. 74లో పుట్టాడు.
అంటే తెలుగు టు
1764లో పుట్టారు. 1834లో పోయాడు.
ఎన్నాళ్ళు బతికారండి ఆయన?
ఇంచుమించు 64 అంటే 64, అదొక 36, ఇదో 30, 70 సంవత్సరాలు బతికాడు. ఇది 1961 వరకు వెలుగు చూడలేదు. ఇంత పుస్తకం, ఇది పుస్తకాన్ని నేను డిజిటలైజ్ చేశాను. చేసినప్పుడు మోహన్ పబ్లికేషన్ వాడు వచ్చి, ఇది నాకు ఇస్తే నేను ప్రింట్ చేసుకుంటానండి అన్నాడు. సరే నేను ఇచ్చాను. ప్రింట్ చేసుకున్నాడు. దీన్ని 1500 పెట్టాడు. 1500 నిజంగా కెట్టదు కూడాను, అయినా 1500 పెట్టి పుస్తకాన్ని అతను అమ్ముకుంటున్నాడు. ఇటువంటి డిక్షనరీ ఒక వైశ్య కులంలో పుట్టినవాడు రాశాడంటే చాలా గొప్ప.
సార్ డిక్షనరీ రాశారంటున్నారు, English to Telugu, Telugu to English, అసలు ఏంటి? ఏ సాంస్క్రిట్ టు తెలుగు.
సంస్కృతం తెలుగు, సంస్కృత పదాలు తెలుగులోకి ఎలా వచ్చాయి వగైరాలన్నీ కూడా దీంట్లో రాశాడు, అర్థాలతో సహా ఉన్నాయి. ఇది ఇంత పెద్ద పుస్తకం. ఇది ఎంత లాభం చూడండి,
2000 పేజీలు, 3000 పేజీలు ఉంటుందా?
సుమారు చెప్తా,
అంటే మీరు ఇప్పుడు ఈ పుస్తకం చూపిస్తుంతోనే వయస్సులు అప్పటి నుంచి విద్యావంతులని కూడా నిరూపిస్తున్నారు మీరు.
అనుమానం లేదు.
అంటే ఎక్కువ వైశ్య జాతి వ్యాపారస్తులే,
1600 పేజీలు
వైశ్య జాతి ఎక్కువ వ్యాపారస్తులే అనుకునే కాదు, కవులు, రచయితలు, విద్యావేత్తలు అని కూడా మీరు నిరూపించారు ఈ పుస్తకం.
ఉన్నారు కదా. ఇది నేను చేస్తూ ఉండగా అతను మోహన్ పబ్లికేషన్ వాడు వచ్చాడు. సార్ ఇది చాలా రేర్ బుక్ కదండి, చాలా అరుదైన పుస్తకం ఇది, ఇది నాకు ఇస్తే నేను ప్రింట్ చేసుకుంటానండి అన్నాడు.
ఇది మన గౌతమి గ్రంథాలయంలో దొరికింది.
గౌతమి గ్రంథాలయంలో దొరికిన పుస్తకం ఇది, డిజిటలైజ్ చేశాడు. సరే అయితే నేను ఇవ్వడానికి అభ్యంతరం లేదు, ముందు ఒక మాట లైబ్రరీని అడగాలి నువ్వు, ఎందుకంటే లైబ్రరీ గవర్నమెంట్ లైబ్రరీ, నేను చేయడానికి నేను ఇవ్వడానికి అభ్యంతరం కాదని చెప్పి ఆవిడ దగ్గర పర్మిషన్ తీసుకోమని ఆవిడ పర్మిషన్ తోటి ఇతనికి ఇచ్చాను. ఇతను ప్రింట్ చేసి అప్పుడే రెండో ప్రింట్ మూడో ప్రింట్ వేసుకున్నాడు అతను. ఈ పుస్తకం అమ్ముకుంటున్నాడు.
ఆయన పేరు సార్, రచయిత పేరు
మామిడి వెంకటార్యులు.
మామిడి వెంకటార్యులు మొట్టమొదటి డిక్షనరీ. ఇంతకంటే ఇక్కడ చిన్న డిక్షనరీ ఒకటి ముందు రాశారు, ఇది తర్వాత రెండో డిక్షనరీ. దీన్ని ఒక సంఘం కింద ఏర్పడి 1961లో ప్రింట్ చేశారు. ఎప్పుడు రాశాడు? 1834 ముందు రాసిన పుస్తకం ఇది.
అంటే 200 దగ్గర దగ్గర 200 సంవత్సరాలు అవుతుంది.
ఎందుకంటే 34లో పోయాడు, రాసిందే కదా,
పోయారు, అంతకుముందు రాసిందే కదా, 200 సంవత్సరాల క్రితం అయిపోయింది అది.
రాసి అయిపోయాడు. కానీ 1961లో ఒక సంఘం ఏర్పడి ఈ పుస్తకాన్ని ప్రింట్ చేశారు.
ఆ పుస్తకం పేరేటన్నారు?
శబ్దార్థ కల్పతరువు.
దానికి అర్థమైనా ఉందా?
శబ్దార్థం కల్పతరువు అంటే కల్పవృక్షం, శబ్ద అర్థాలు,
అది
శబ్దముల యొక్క అర్థాలతో కలిపి సంస్కృత తెలుగు అర్థాలు కలిపి ఒక పెద్ద పుస్తకం రాశాడు ఈయన.
మళ్ళీ అలాంటి పుస్తకం ఎవరు రాయలేకపోయారు
ఎవరు ఇంత పెద్ద పుస్తకం ఎవరు రాయలేదు.
ఇప్పుడు కూడా.
ఇది గౌతమి లైబ్రరీ క్రెడిట్ అని చెప్పాలి. ఎందుకంటే అంత మంచి పుస్తకం, చాలా పుస్తకాలు ఉన్నాయి అలాగా. ఆయన ఇంకా కొన్ని పుస్తకాలు అడిగాడు, ఇచ్చాను. అంటే పర్మిషన్, ఆవిడ పర్మిషన్ తోటే, లైబ్రరీ పర్మిషన్ తోటి. మనం గవర్నమెంట్ లైబ్రరీని అని చెప్పేసి మనం ఇవ్వడానికి లేదు కదా, అదే సంగతి.
అలాంటి చరిత్రకారుల పుస్తకాలు మీరు ఇంకా
చాలా ఉన్నాయి.
ఇంకా
1731లో ప్రింట్ అయిన ఎన్సైక్లోపీడియా ఉంది, 3 వాల్యూమ్లు ఉన్నాయి ఇక్కడ. సంస్కృతంలో రాసిన బైబిల్ ఉంది,
అప్పుడు సంస్కృతంలో రాశారు.
సంస్కృతంలో రాసిన బైబిల్, చేతి వ్రాత ప్రతులు ఉన్నాయి ఇంకా అప్పటికని. మీకు ముందు రెఫరెన్స్ సెక్షన్లోకి వెళితే వాళ్ళు చూపిస్తారు.
సార్ మీరు ఇంత
15వ శతాబ్దంలో వచ్చినటువంటి తామ్ర శాసనం ఉంది. ఇవన్నీ ఏంటంటే అక్కడ ఆ టేబుల్ దగ్గరికి వెళ్తే మొత్తం ఒక్కొక్క పుస్తకం చెప్పగలం.